Hello everyone, welcome back to my channel. This is Sailaja. So ఈరోజు వీడియో ఏంటంటే a day in my life అనమాట. సో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసి ఉంటారు, నేను మీకు ఆల్రెడీ డౌట్ స్టార్ట్ అయి ఉంటుంది నేను ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నాను, రీజన్ ఏంటి అనేది. సో అదంతా కూడా వీడియోలో చూ చూతురు కానీ అండ్ చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో యాక్చువల్గా వీడియో స్టార్ట్ అయ్యే ముందే నేను హాస్పిటల్కి కాల్ చేశాను, అపాయింట్మెంట్ తీసుకున్నాను. సో ఇప్పుడే మెసేజ్ కూడా వచ్చిందనమాట, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ బుక్ అయినట్టు. సో ఎందుకు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఏ ట్రీట్మెంట్ కోసం, ఎందుకు అనేది కూడా నేను వీడియోలో చెప్తాను. అండ్ అలాగే ఇప్పుడైతే ప్రెసెంట్ నేను లంచ్ ప్రిపేర్ చేయాలి అండ్ ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఫినిష్ చేసుకుని నాకు సిక్స్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ కాబట్టి నేను ఫైవ్ కల్లా స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే మా ఇంటి నుంచి hospital one hour journey అనమాట. సో ఫాస్ట్గా పనులన్నీ ఫినిష్ చేసేసుకుని నేను ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోవాలి. సో ఇప్పుడైతే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం.
మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ వేసాను నార్మల్గానే. అండ్ సగం కొబ్బరి చెక్క ఉంటే కొబ్బరి పచ్చడి తినాలనిపించి చేశాను అనమాట. అండ్ ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి మడత పెట్టాల్సినవి. మన ఇంట్లో బీన్ బ్యాగ్లు, కుర్చీలు, ఎక్సర్సైజ్ మిషన్లు అవి ఎందుకు యూజ్ అవుతాయో అసలు వాటికన్నా బట్టలు పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అందరికీ నాకు తెలిసి. మా పనామె అయితే ఆరేసిన బట్టలు తీసుకొచ్చి ఇక్కడ బీన్ బ్యాగ్ బీన్ బ్యాగ్ మీద పెట్టేసింది అనమాట. తనే ఆరేస్తుంది బట్టలు, ఆరేసినవన్నీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసింది. రోజు అనుకుంటున్నాను మడత పెట్టాలని, కానీ అవ్వట్లేదు అస్సలు. అవేమో తడిపి మోపుడయ్యాయి, ఇప్పుడు అవన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే నేను ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నాను అంటే నాకు లాస్ట్ వీక్ అంటే ఫైవ్ డేస్ బ్యాక్ నూనె పేలి చేతి మీద ఫేస్ మీద మొత్తం కాలిపోయిందండి. సో ఇది ఫైవ్ డేస్ తర్వాత తీస్తున్న వీడియో అనమాట. మొత్తం చెయ్యి అంతా ఇలా కాలిపోయింది. ఇంకా చిన్న చిన్నవి తగ్గాయి కానీ పెద్దవి ఉన్నాయి. అండ్ నుదుటి మీద కూడా కాలింది. బర్నాల్లో అది అప్లై చేశాను, దానికి కొంచెం ఫేస్ మీద అయితే తగ్గింది. బట్ చేతి మీద కొంచెం పెద్దవైతే ఉన్నాయి, అవి నొప్పి ఇంకా ఉన్నాయి. అందుకని నేను ఇంకా హాస్పిటల్కి వెళ్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇక్కడైతే మా ఆయన కాలీఫ్లవర్ పకోడీలు వేస్తా అన్నారు. యాక్చువల్గా నేనే వేస్తానన్నాను, కానీ వద్దు నీకు అసలే కాలింది కదా, మళ్ళీ నువ్వు నూనె జోలికి రాకు తల్లి అని చెప్పి నేనే వేస్తానని వేస్తున్నారనమాట.
బుజ్జి వేడిగా ఉంది, తెస్తున్నాను. లేదు లేదు.
ఊదుకో, పట్టుకో, ఏం కాదు.
హాయ్ హాయ్ నేను పకోడీ తింటున్నాను.
ఎలా ఉంది పకోడీ?
బాయ్, బాగుంది.
నాన్న ఎలా చేశారు?
ఎలాగో చేశాను.
ఎలా
ఇక్కడైతే తిరుపతి ఫుడ్ బ్లాగర్ ఉంటారు కదా, ఆయనలాగా చెప్దామని ట్రై చేశాను. వేడి వేడి అన్నం, క్యాలీఫ్లవర్ పకోడీ, కొబ్బరి పచ్చడి అండ్ అలాగే పెరుగు. అంతేనండి, సింపుల్గా లంచ్ చేసేసి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను ఇందాక చూపించిన మీకు వీడియో అది వన్ వీక్ తర్వాతది. సో స్టార్టింగ్లో అయితే నేను ఏ ఫోటో వీడియో తీయలేదు, అప్పుడైతే చాలా భయంకరంగా ఉంది. ఫే నుదుటి మీద, ఇంకా నుదుటి పైన కొంచెం జుట్టు లోపల కూడా కాలింది. అవన్నీ కూడా బర్నాల్కి కొంచెం తగ్గాయి, బట్ మచ్చలైతే అలా ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద ఇలా వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు. అండ్ చేతి మీద అయితే బాగా కాలింది.
సో యా ఇప్పుడైతే నేను hospital కి వెళ్తున్నాను. చూసారా, మొత్తం స్కిన్ది పైదంతా ఊడిపోతుంది అనమాట. సో వెళ్తున్నాను, కొంచెం టెన్షన్గా ఉంది. టెన్షన్ దేనికంటే కాలింది చెప్పాను కదా, కాలింది అయితే కాలింది, మచ్చలు ఉండిపోతాయేమోనని భయం వేస్తుంది అనమాట. సో ఆ మచ్చలు కూడా పోయేలాగా ట్రీట్మెంట్ ఇస్తే బాగుండు. సో చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటారు అనేది డాక్టర్. సో
నీ నీకు నేను వస్తువు తెచ్చుకుని నించుని చూస్తాను ఎలా.
అలాగే చూద్దుగా. సో ఇదన్నమాట, డైరెక్ట్గా వాయిస్ ఇవ్వాలంటే పాప పక్క నుంచి మాట్లాడేస్తుంది, అందుకని నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. డైరెక్ట్గా వాయిస్ మాట్లాడితే ఇలా వెనకాల నుంచి మాట్లాడేస్తుంది అనమాట.
నేను కూడా నేను కూడా మాట్లాడతాను అందులో పెట్టుకో.
సో సో అదనమాట. ఇప్పుడైతే మేము hospital కి వెళ్తున్నాం. Bye bye.
ఇది కాలడం బాగా లోపల కంట కాలిందండి, అందుకని అది మచ్చలు ఉండిపోతాయేమోనని భయం వేస్తుంది. సో మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ మాకు సిక్స్కి అపాయింట్మెంట్ ఇచ్చారని చెప్పాను కదా, సో ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోయాం అనమాట. హాస్పిటల్ అయితే విప్రో సర్కిల్ దగ్గర ఉంటుంది అది. అండ్ ఎండలు కూడా చాలా విపరీతంగా ఉంటున్నాయండి హైదరాబాద్లో అయితే. అసలు ఈవినింగ్ టైంలో కూడా చాలా వేడిగా ఉంది. ఇదివరకు అయితే డే టైం ఎండగా ఉన్నా కూడా ఈవినింగ్ అయ్యేటప్పటికి చల్లబడి చల్లబడిపోయేది హైదరాబాద్ క్లైమేట్ అయితే. బట్ ఇప్పుడైతే చాలా దారుణంగా ఉన్నాయి. సో మ్యాక్సిమం వీలైనంత వరకు ఎవరు బయట తిరగకండి. అండ్ ఇంకా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని కూడా బయటకు తిప్పొద్దు, వడదెబ్బలు తగిలేస్తాయి. సో ఎక్కువ వాటర్ అది తీసుకుంటూ ఉండండి, జ్యూసులు తీసుకోండి. నేను కూడా వాటర్ చాలా తక్కువ తాగుతాను.
ఎందుకో తాగాలి తాగాలనుకుంటాను కానీ ఒకటి రెండు రోజులు తాగుతాను, మళ్ళీ మూడో రోజు నుంచి అంతే ఇంకా వదిలేస్తాను. సో బట్ వాటర్ అయితే చాలా తాగాలి, జ్యూసులు కూడా తాగండి. అండ్ వీలైనంత వరకు అవసరమైతే తప్ప బయటకైతే రావద్దు, చాలా ఎండలుగా ఉన్నాయి హైదరాబాద్ అయితే. సో ఇక్కడైతే మేము వచ్చేసాం విప్రో సర్కిల్ దగ్గరికి, హాస్పిటల్ దగ్గరికి. అండ్ ఇక్కడ ఒక చాలా ఇరిటేషన్ వచ్చే ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అదేంటో నేను వీడియో చివరిలో మీకు చెప్తాను. ఇప్పుడైతే మేము హాస్పిటల్కి వచ్చేసాము. మీరు అనుకోవచ్చు ఏంటి జస్ట్ నార్మల్ కాలింది కదా బర్నాల్ అప్లై చేసేసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత హడావుడి అనుకోవచ్చు. కానీ కాలిన దానికి నాకే తెలుస్తుందండి. నేను వన్ వీక్ బర్నాల్ అప్లై చేసి ఉన్నాను అది, బట్ లోపల స్కిన్ లేయర్స్ లోపల కంట కాలిపోయింది. సో అది నొప్పి అయితే తగ్గలేదు. అండ్ నేను చెప్పాను కదా కాలినప్పుడు నేను ఏ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయలేదు. సో అప్పుడైతే ఇంకా చాలా భయంకరంగా ఉంది. సో ఇలా బర్నాల్ అప్లై చేసి వన్ వీక్ తర్వాత నేను తీసిన వీడియో ఇది. అప్పటికి కొంచెం పర్వాలేదు, బాగానే ఉందన్నమాట. సో హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపించుకుని వచ్చేసాను. ఈ నైట్ అయిపోయింది. మేము ఫైవ్కి బయలుదేరితే నైట్ నైన్ టెన్ అలా వచ్చాము. బయట తినేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసి చేయాలంటే కష్టం కదా, పాపకు కూడా లేట్ అయిపోతుంది, పడుకుంటుందని చెప్పి ఇంకా బయట తినేసి వచ్చేసాం అనమాట. చూసారా ప్రిస్క్రిప్షను ఎన్ని మెడిసిన్స్ రాశారో, యాంటీబయాటిక్ క్రీమ్స్ అవి రాశారనమాట. ఇన్ఫెక్షన్ అది అవ్వకుండా. అప్పటికే వన్ వీక్ అయిపోయింది కదా, పెయిన్ కూడా తగ్గలేదు అండ్ లోపలికంట కా కాలిపోయింది కాబట్టి యాంటీబయాటిక్ క్రీమ్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే నేను కొంచెం క్లెన్సర్, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ కూడా తీసుకున్నాను అనమాట.
సో యా చూసారు కదా, సో హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చేసాను. ఇది మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న నాకు జరిగింది. గార్లు అది వేస్తుంటే మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న. యాక్చువల్గా నేను గార్లు వేయడం అనేది ఫస్ట్ టైం అయితే కాదు, చాలాసార్లు వేసాను. బట్ ఎందుకో ఈసారి ఎందుకో అలాగా పేలిందనమాట. ఆయిల్లో వేస్తుంటే పేలింది, పేలి ఇదంతా కూడా అయిపోయింది. యాక్చువల్గా మీకు ఇది మొత్తం ఇదంతా కూడా స్పాట్స్ చూపిస్తా, చూసారా, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పడిందనమాట. కొన్ని అయితే తగ్గాయి, బట్ ఈ రెండు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ ఇంకా దారుణంగా మొత్తం బబుల్స్లో వచ్చేసి అయిందనమాట. ఫస్ట్ అయితే నేను బర్నాల్ అప్లై చేశాను ఫోర్ డేస్, బట్ అది ఎందుకో ఇంకా తగ్గలేదు. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యి మా పాప ఏమో ఇలా హ్యాండ్ పట్టుకుంది, దాంతో ఈ స్కిన్ అంతా లేచిపోయి అస్సలు దారుణమైన మంట అనమాట. ఇంక ఇలా కాదు వెళ్ళి చూపించుకోవాలి, లేకపోతే ఇది కొంచెం బాగా లోపలికంటా కాలింది కాబట్టి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని నేను వెంటనే వెళ్ళాను అనమాట. ఒక హాస్పిటల్కి అయితే ఫస్ట్ నేను చెప్పాను కదా మార్నింగ్ అపాయింట్మెంట్ తీసుకున్నానని, అది విప్రో సర్కిల్లో ఉంది అది. ఆ హాస్పిటల్ పేరు డెర్మో స్కల్ప్ట్ ఎస్థెటిక్స్ అని హాస్పిటల్ అనమాట. అది విప్రో సర్కిల్లో ఉంది. యాక్చువల్గా నేను అది మార్నింగ్ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాను అనమాట. మార్నింగే నాకు సిక్స్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ బుక్ అయిందని నాకు మెసేజ్ కూడా వచ్చింది. నేను మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ స్క్రీన్ షాట్ నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను చూడండి. నేను నా మా ఇంటి నుంచి ఆ హాస్పిటల్ వన్ అవర్ జర్నీ. నేను ఒక చిన్న పాపను వేసుకుని వన్ అవర్ జర్నీ చేసి వెళ్ళి వెళ్ళిన తర్వాత డాక్టర్ అవైలబుల్లో లేరు, వేరే ఏదో సెమినార్లో ఉన్నారని చెప్పారు. మాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకసారి కాల్ చేయమని చెప్పాం డాక్టర్కి. కాల్ చేస్తే డాక్టర్ ఏమో ఫొటోస్ పంపించండి, అది చూసి నేను ట్రీట్మెంట్ ఇస్తా అన్నారు. మాకు అసలు అర్థం కాలేదు. మేము డాక్టర్ని అయితే నేనేం అనట్లేదు, ఎందుకంటే వాళ్ళ తప్పేం లేదండి. వాళ్ళకి సెమినార్ ఉంటుంది, ఆ సెమినార్లో అంత బిజీ షెడ్యూల్లో కూడా ఆవిడ ఫొటోస్ పంపించండి నేను ట్రీట్మెంట్ చేస్తానని అన్నారు. సో నేను అనేది ఈ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అపాయింట్మెంట్ మనకి ఇచ్చి ఒక టైం అనేది బుక్ చేసి మీరు ఈ టైంలో రండి అని చెప్పి ఈ స్టాఫ్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది కదా డాక్టర్ అవైలబుల్గా. నేను కాల్ చేసినప్పుడు కూడా నైట్ ఎయిట్ థర్టీ వరకు డాక్టర్ అవైలబుల్గా ఉంటారని చెప్పారు. సిక్స్ ఓ క్లాక్కి స్లాట్ ఇచ్చారు నాకు. సో వీళ్ళని ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారేంటో నాకు అర్థం కాలేదు అసలు. సో వాళ్ళని అడిగాం, మీరు డాక్టర్ అవైలబుల్గా లేకపోతే మాకు ముందుగా ఇన్ఫార్మ్ చేయాలి, మీరు ఈ టైంలో స్లాట్ బుక్ అయిందని చెప్పి నాకు ఫోన్లో మెసేజ్ ఇచ్చారు. సో అలాగే డాక్టర్ ఇవాళ అవైలబుల్గా లేరని చెప్పి మీరు మాకు ముందుగానే ఇన్ఫార్మ్ చేయాలి కదా, మేము చిన్న పాపతో ఎక్కడి నుంచో వన్ అవర్ జర్నీ చేసి మేము వచ్చాము ఇక్కడికి అని అయితే అడిగామన్నమాట. ఇంకా వాళ్ళైతే ఆ స్టాఫ్ ఏమనలే, సారీ మేడం సారీ సార్ అంటూ వచ్చారు. సో ఇక్కడ నేను ఏంటంటే డాక్టర్ని అయితే ఏమన్నానండి, ఎందుకంటే ఆవిడ అంత బిజీలో ఉన్నా కూడా ట్రీట్మెంట్ ఇస్తాననే చెప్పారు. నేను అనేది స్టాఫ్ని వీళ్ళు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారు. ఇప్పుడు మనం ఏదో సినిమాకైతే వెళ్ళట్లేదు కదా, వాళ్ళు అప్పటికప్పుడు వెళ్ళడానికి, లేదా నేను డైరెక్ట్ వాకిన్ కూడా అవ్వలేదు, అపాయింట్మెంట్ మార్నింగ్ అనగా కాల్ చేసి తీసుకున్నాను. ఏంటంటే ఇది ఇక్కడ పేషెంట్ వాళ్ళకి ఇన్కన్వీనియంట్ అనేది క్రియేట్ చేయకూడదు కదా, సో అదనమాట, అంతకు మించి ఏం కాదు. సో దాని తర్వాత మేము మళ్ళీ వచ్చేసి గూగుల్లో సెర్చ్ చేసి ఇంకా హాస్పిటల్స్ ఏమున్నాయి సెర్చ్ చేస్తే కోకాపేటలో ఒక హాస్పిటల్ దొరికింది మే మే మాకు. సో అక్కడి నుంచి మేము కోకాపేట అయితే వెళ్ళిపోయామన్నమాట. సో అది మీరు చూసారు కదా వీడియోలో, మీకు చూపించాను కదా, స్కిన్ అండ్ you clinic అని చెప్పి మీకు చూపించాను కదా, అక్కడికైతే వెళ్ళిపోయాను. And she very good, చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు, చూసారు. అండ్ నేను చెప్పాను, నాకు ఒక్కటే, మీకు ఇందాక వీడియోలో కూడా చెప్పినట్టు ఒక్కటే నాకు భయం వేస్తుంది, టెన్షన్. ఇదేంటంటే కాలడం కాలింది ఓకే, ఆ టైం అయిపోయింది, బట్ మచ్చలు పడకుండా చూడండి అని చెప్పాను. అండ్ నాకు ఇదివరకు పాతవి కాలినవి కూడా మచ్చలు ఉండిపోయాయి, అందుకే ఇవి పెద్దగా కాలింది కదా మొత్తం చెయ్య, మచ్చలు ఉండిపోతాయేమోనని భయం వేస్తుంది అన్నాను. సో ఆవిడన్నారు ఒక్కొక్కళ్ళ స్కిన్ బట్టి కొంతమందికి ఫాస్ట్గా తగ్గుతాయి, కొంతమందికి స్లోగా తగ్గుతాయి అని చెప్పారు. సో యా మెడిసిన్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ యాక్టివ్గా ఉన్న వాటికి యాంటీబయాటిక్ క్రీమ్ అయితే ఇచ్చారు. ఇవన్నీ ఆయింట్మెంట్స్. ఫస్ట్ అంటే ఆల్రెడీ కొన్ని తగ్గిన ఉన్నాయి కదా, బర్నాల్కి కొన్ని చిన్న చిన్నవి తగ్గాయి అనమాట. ఆ తగ్గిన వాటికి మచ్చలు అయితే ఉండిపోయాయి, వాటికి ఒక ఆయింట్మెంట్ ఇచ్చారు క్రీమ్. అండ్ ఇవి యాక్టివ్గా ఉన్న వాటికి ఒక క్రీమ్ ఇచ్చారనమాట. సో తగ్గితే మచ్చలు అవి తగ్గితే వన్ మంత్లో తగ్గిపోవచ్చు, లేకపోతే ఒక త్రీ మంత్స్ అయితే పడుతుందని చెప్పారు. నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళు మగాళ్ళు కూడా వంటలు చేస్తున్నారనుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసే వంటలు చేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి. నేను మ్యాక్సిమం జాగ్రత్తగానే చూసుకుంటాను, బట్ వేస్తున్నప్పుడే అది పేలిందనమాట, పేలి ఇలా పడింది. సో యా టైం బాగాలేదు. యాక్చువల్గా మా పేరెంట్స్కి కానీ అత్తయ్య వాళ్ళకి కూడా నేను చెప్పలేదు, ఎందుకు కంగారు పడతారని. అప్పటికి ఇంకా చాలా పెద్దగా ఉందండి, చాలా భయంకరంగా ఉంది కూడా అప్పుడైతే. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఆయింట్మెంట్ క్రీమ్స్ అవన్నీ కూడా అప్లై చేస్తున్నాను కాబట్టి. సో యా ఇది వీడియో. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా రింగ్ చేసేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ వీడియోని ఇంకా ఈ వీడియో కాదు, ఇంకా నా వీడియోస్ అన్నీ కూడా మీ ఫ్యామిలీస్కి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tune to this is Sailaja. Take care, bye.